Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి పేరట మీకు శుభాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారు కదా? ఈ యొక్క వీడియో సారాంశం ఏంటంటే, ప్రాముఖ్యంగా తైలాభిషేక కూడికలు BIBLE లో ఎక్కడైనా ఒక్క చోట జరిగినట్టుందా? రెండవదిగా నూనెను రక్తంగా మార్చమని ప్రార్థన చేస్తుంటారు చాలామంది, రక్తంగా మారే అవకాశంగా ఒక్క చోట ఉందా? మూడవదిగా అదే నూనెను కానీ కర్చీఫ్లు కానీ అనేక చోట్ల విక్రయిస్తూ అమ్ముతూ ఉంటారు. అది వాస్తవానికి బైబిల్ ఒప్పుకుంటుందా? తర్వాత నూనెకి ప్రార్థన చేస్తూ బాటిల్స్ బయటకి ఇస్తుంటారు కదా చాలామంది. ఆ నూనె ఆ బాటిల్లో ఏం చేస్తారంటే ఎక్కడ బలహీనత ఉంటే అక్కడ రాసుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు మాటలు చాలా సింపుల్గా జ్ఞాపకం చేస్తాను. దయచేసి వింటున్న వారు చివరి వరకు వినండి. ఎవరైనా వ్యతిరేకమైన మనసుతో వినొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరిని ఒక్కరిని కూడా విమర్శించే మనసు కాదు, వాక్య ప్రకారంగా ఇది ఇలా ఉందనే తలంపు నాకు కలిగి ఉన్నాను. అది మీరు కూడా వింటున్నప్పుడు అలా ఉందో లేదో చూసి కాదంటే నాకు తెలియపరచవచ్చు. దయచేసి విందాం. తైలాభిషేక కూడికలు అనే మాట BIBLE లో ఒక్క చోట అయినా ఉందంటే ఎక్కడ జరిగినట్టు దాఖలాలు లేవు. అంటే తైలము చేత అభిషేకించబడటం అనే మాట పాత నిబంధన కాలంలో సమూయేలు దావీదును అభిషేకించనే మాట మనం చూస్తాం, అతను రాజుగా చేసే సందర్భం. అంతేకాని స్వస్థతల కోసం తైలము చేత అభిషేకించే కూడికలు ఉన్నాయా? ఇక్కడ చూస్తే మనం ఎక్కడ చూసినా తైలము చేత అనేక మందికి స్వస్థతల టాపిక్కే మనం చూస్తాం. స్వస్థతలు లేవని అంటలేదు, అద్భుతాలు లేవని అంటం లేదు మనము. కానీ స్వస్థతలు కేవలం తైలముతోనే అన్నట్టుగా చూస్తాం. బైబిల్ ఎక్కడ ఉందంటే ఒక తైలాభిషేకం అనే మాట ఒకే ఒక చోట కనబడుతుంది, తైలాభిషేకం అనే మాట. అది ఏంటంటే కీర్తనలు నూట నలభై ఒకటో కీర్తన అంతా మనం చదువుకుంటా వస్తే ప్రార్థన గురించి మాట్లాడుతున్నప్పుడు నాలుగో చరణంలోకి వచ్చేసరికల్లా ఈ విధంగా ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే చాలా క్లియర్గా రాసిన ఒక అద్భుతమైన మాటను మీకు చదివి వినిపించడానికి ఐదో వచనం, నూట నలభై ఒకటి ఐదో చరణం, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. అంటే గద్దించటం, తప్పు చేస్తున్నప్పుడు నీతిమంతులు వచ్చి గద్దించటం, అది తైలాభిషేకంతో పోల్చాడు. అంటే ఇప్పుడు తైలం చేత అభిషేకించబడితే అభిషేకించబడిన వాళ్ళు ఏం పోవాలి? వాళ్ళు ఉన్న తప్పిదాలు పోవాలి. అలా జరుగుతుందా? అలా అభిషేకిస్తున్నారంటే కాదు కదా. అంటే తైలాభిషేకం సందర్భం అక్కడ వేరు జరిగింది దావీదుకి. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే స్వస్థత కోసమే చేస్తున్నాం. BIBLE లో తైలాభిషేక కూడికలు ఒక్క చోట కూడా లేవు. అయితే ఒక సేవకులు తైలము ఎలా మార్చమని ప్రార్థన చేస్తున్నారు చూడండి. ఆ తర్వాత ఆయన ప్రేయర్ కంప్లీట్గా చూస్తే ఇంచుమించు చాలా ఉంటాయి, అన్ని స్వస్థతల గురించే ఉంటుంది ఆ ప్రేయర్ అంతా. ఈరోజు చాలా చోట్ల కూడా సేమ్ అదే ఉంది, కాదని అనట్లేదు. అయితే దీన్ని బట్టి నేనేమంటున్నానంటే ఎక్కడ తైలాభిషేక కూడికలు జరిగినా లేక స్వస్థతల కూడికలు జరిగినా కేవలం స్వస్థతలు వాటి గురించి, రక్షణ గురించి కనీసం ఒకటి సరైన వస్తుందో లేదో తెలియదు. చూద్దాం ఆ వీడియో.
జరిగించండి. నూరంతలుగా నీ దీవెన కుమ్మరింప చేయండి. నీ దైవ సన్నిధి అనుగ్రహించండి. ఈ సమయంలో తైలమును ప్రతిష్ఠ చేస్తుండగా తైలముని రక్తముగా మార్చండి, తైలముని జీవముగా మార్చండి. ఏ శిరస్సు మీద హస్త నిక్షేపణ చేస్తున్నామో ఆ శిరస్సు మీద నీ ఆత్మాభిషేకము దయచేయండి. అనారోగ్యం ఉన్న వారిని ముట్టి బాగు చేయండి. ఏ తెగులుతో బాధపడుతున్నారు, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు, రక్తంలో మార్పు వచ్చిందని, ఆర్గన్స్ పాడైపోయినాయని, ప్రభు కిడ్నీ పాడైందని, లివర్ పాడైందని, లంగ్స్ పాడైపోయినాయని, చర్మ వ్యాధులని ఎవరు బాధపడుతున్నారో వారందరినీ మీరు ముట్టి స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నావు. దైవిక స్వస్థత దయచేయండి, నీ శక్తి దయచేయండి. ప్రార్థన చేస్తూ ఉన్నాం. గొప్ప కార్యాలు చేయవాడా. రుణ బాధలు, అప్పుల్లో ఉండి ఎలాగా ఈ అప్పులు ఎలా తీరుతాయి, వడ్డీలు కట్టలేకపోతున్నారు ఏడుస్తూ ఉన్నవారు ఉన్నారు. వారందరి పట్ల కృప చూపించండి, సహాయం చేయండి. నీ దీవెన దయచేయండి, నీ ఆశీర్వాదం దయచేయండి. నమ్మదగిన దేవుడవు, నీ కార్యాలు వారి పట్ల జరిగించండి. నీ దైవ సన్నిధి అనుగ్రహించి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగములు దయచేయండి, గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి, గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. సాక్షిగా నిలబెట్టండి ప్రభువా. వివాహం కాని వారికి మంచి జీవిత భాగస్వాములను దయచేయండి. విదేశాలు వెళ్ళాలనుకున్న మార్గములు సరళం చేయండి. పాడి పంటల అభివృద్ధి లేని వారికి అభివృద్ధిని దయచేయండి. వ్యాపారంలో అభివృద్ధి లేని వారికి అభివృద్ధి దయచేయండి. అందరి మీద నీ ఆత్మాభిషేకము దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
చూసాం కదా, అంత స్వస్థతల గురించే ఉంది, రక్షణ గురించి ఉందా చెప్పండి? నూనెని ఎలా మార్చాలంటే రక్తంగా మార్చమని బైబిల్ ఎక్కడ రక్తంగా మార్చమని, ఆ రక్తంగా మార్చి ప్రార్థన చేయాల్సినట్టు ఉందా? లేదు, బైబిల్ ప్రకారం ఒప్పుకోవట్లేదు. అదేవిధంగా రెండవది, నూనె గురించి చాలా క్లీన్గా అమ్ముకోవచ్చా లేక కర్చీఫ్లు కానీ ఇంకేదైనా అమ్ముకోవచ్చా అని అంటే, యేసుప్రభు వారు యెరూషలేము మందిరం దగ్గరకు వచ్చి ఏమంటారు అంటే, మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే ఇరవై ఒకటవ అధ్యాయానికి వస్తే అక్కడ పన్నెండవ వచనంలో చాలా క్లీన్గా ఒక మాట మనకు కనబడుతుంది. ఏంటంటే, యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారందరిని వెళ్ళగొట్టి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలను వారి పీటలను పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడినుంది, అయితే మీరు దా వాటిని ఏం చేస్తున్నారంటే దొంగల గుహగా చేస్తున్నారు అన్నాడు. దీనికి అర్థం ఏంటి అంటే ఆ వ్యాపారం జరగకూడదు. చాలా చోట్ల బాటిల్స్ అమ్ముతున్నారు. బాటిల్స్ అమ్ముతున్నారు అని అంటే ఆ బాటిల్స్ అమ్మకూడదనే కదా ఇక్కడ వాక్య ప్రకారంగా. రెండవది, ఆ కర్చీఫ్లు అమ్ముతున్నారు. కర్చీఫ్లు దేవుడు ఉంటాడండి. తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేసి రెండు అరటిపళ్ళు ఇస్తూ ఉంటారు. అరటిపళ్ళు ద్వారా ట్విన్స్ పుట్టారని కూడా ఉందండి. వీడియోలు చూపిస్తే చాలా టైం పడుతుంది, లెంగ్తీ అవుతుంది.
రెండు పాస్టర్ గారు నాకు రెండు అరటిపళ్ళు ఇచ్చారు, నాకు ట్విన్స్ పుట్టారు, అప్పటి వరకు అసలు పిల్లలు లేరు, ఎన్నో సాక్ష్యాలు మనం వింటున్నాం. అది వాక్య ప్రకారం ఎక్కడుందండి? బైబిల్ ఎక్కడ లేనిది ఎందుకు చేయాలి? అది దైవికత్వం కాదు కదా. ఇది రెండవది. మూడవ పాయింట్ ఏంటంటే, జాగ్రత్త గమనించండి, నూనెను జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే బైబిల్లో ఏం చెప్పింది? నూనెకు ప్రార్థన చేయమని రాసుందా? నూనె రాసి ప్రార్థన చేయమని రాసుందా? యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనము మీరు కూడా చూడండి. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలు పిలిపించవలెను. చూడండి, ఎవరు పిలిపించాలి? సంఘ పెద్దలు. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థించాలి. అర్థమైందా? అంటే ప్రభువు నామమున నూనె అతనికి రాయాలి, కానీ నూనె బాటిల్కి ప్రార్థన చేస్తున్నారు కదండి ఈరోజు. బైబిల్ ఎక్కడుందని ఆ బాటిల్కి ప్రార్థన చేసి బాటిల్ అమ్ముతున్నారు. బాటిల్ను దే దేవుని నాకు ఆత్మ ఉంది అంటున్నాడు. చూడండి, ఒక ఆయన నార్త్ సేవకులు చాలా పెద్ద పెద్ద మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఆయన కూడా ఈ స్వస్థతల గురించి లేకపోతే తైలాభిషేకం అని చెప్పి ఇదిగో ఆ బాటిల్ గురించి ఎంత క్లియర్గా చెప్తున్నాను హిందీలో, నేను దాని గురించి వివరిస్తాను, జాగ్రత్తగా వినండి.
उन बीमारियों से आज़ाद हो जाएंगे। ये अनॉइंटिंग ऑयल मैंने प्रार्थना करके तैयार किया आपके लिए कि पवित्र आत्मा ने मुझे कहा कि तू अपने लोगों के लिए अनॉइंटिंग ऑयल को तैयार कर। मैं बता रहा हूं कि कुछ लोगों ने क्वेश्चन किया कि अनॉइंटिंग ऑयल की हमें क्या जरूरत है, कि जब हम प्रार्थना करते हैं वो हमारे लिए काफ़ी है। लेकिन मैं बताना चाहता हूं कि प्रार्थना अनॉइंटिंग को बना के रखती है और अनॉइंटिंग होना बहुत जरूरी है। जिस व्यक्ति के ऊपर अनॉइंटिंग है वो प्रार्थना में बना रहेगा और वो अनॉइंटिंग जिसके ऊपर होगी उसके ऊपर विश्वास में वो मजबूत होता रहेगा। मैं आपको बता रहा हूं कि पवित्र आत्मा ने मुझे कहा कि बहुत सारे लोगों के लिए कि तू दुआ कर और वो लोग हील हो जाएंगे, जब वो इस तेल को लगाएंगे वो चंगे हो जाएंगे। ये तेल बाजार में मिलता है, ये बोतल बाजार में मिलती है, लेकिन ये अभिषेक बाजार में नहीं मिलता, ये परमेश्वर से मिलता है। मैं आपको बता रहा हूं, इसमें मैंने प्रार्थना किया, अगर आज आप इसको कहीं भी लगाएंगे, आज कैंसर की बीमारी है वहीं खत्म हो जाएगी। आप कहीं भी लगाएंगे, आपको कैसी भी कोई भी प्रॉब्लम है, आज पवित्र आत्मा आपको हील करेगा। आप डिप्रेशन में है, आप तेल लगाने के बाद आपकी सिचुएशन बदल जाएगी, क्योंकि ये अनॉइंटिंग ऑयल है। मैं आपको बताना चाहता हूं कि परमेश्वर
విన్నారు కదా, అతను ఏమంటున్నాడంటే ఆ తైలము నేను ప్రార్థన చేసిన తర్వాత అది అభిషేకించబడింది. అది మీకు ఎక్కడ క్యాన్సర్ రోగం ఉన్నా, ఎక్కడ భయంకరమైన రోగాలు ఉన్నా అక్కడ రాసుకుంటే అవి స్వస్థత వచ్చేస్తుంది. ఇంతకుముందు ఇది మీరు బయట కూడా ఈ బాటిల్ దొరుకుతుంది, కానీ నేను ప్రార్థన చేసిన తర్వాత దేవుడు దానికి అభిషేకం పంపిస్తాడు. అభిషేకం పంపించిన తర్వాత అది ఆటోమేటిక్గా అద్భుతమైన రీతిలో తైలంగా మార్చబడుతుంది. మీరు ఎక్కడ బలహీనత ఉంటే, ఎక్కడ రోగం ఉంటే అక్కడ రాసుకుంటే దేవుడు వెంటనే విడుదలిస్తాడు. పరిశుద్ధాత్ముడు నాకు ప్రత్యేకంగా చెప్పాడు, నువ్వు ఇలా ప్రార్థన చెయ్యి, నేను దాన్ని అభిషేకిస్తున్నానని చెప్పాడు అని ఈ హిందీలో మాట్లాడుతున్న ఆయన సారాంశం. ఇంకా చాలా క్లీన్గా ఉంది కదా అక్కడ. పరిశుద్ధాత్ముడు వచ్చాడంట, తనతో చెప్పాడంట, నువ్వు ప్రార్థన చేయనంట, ప్రార్థన చేసిన తర్వాత అద్భుతమైన స్వస్థతనిస్తాను, మీరు స్వస్థత చేయమని చెప్పేసి అన్నాడని చెప్పన్నారు.
ఇవి BIBLE లో ఎక్కడన్నా నూనెకి ప్రార్థన చేయమని రాసిందంటే అక్కడ. అదేవిధంగా మార్కు సువార్త ఆరో అధ్యాయంలో కూడా ఒకసారి చూస్తే అక్కడ మనము బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ ఏం రాసిందంటే పదమూడవ వచనంలో అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అతని అనేకులకు రోగులను స్వస్థపరచుచుండిరి. అర్థమైందా? నూనె అతనికి రాయాలి, ఆ తర్వాత రోగం గురించి ప్రార్థన చేయాలి, అప్పుడు స్వస్థతలు జరుగుతున్నాయి అని అర్థం. స్వస్థతలు లేవని అంటల్లా, కానీ ఈరోజు స్వస్థతలు జరిగే ముందు ఏం చేస్తున్నారు అని అంటే BIBLE లో లేని విధంగా బాటిల్కి ప్రార్థన చేస్తున్నారు. చాలా చర్చెస్లో కూడా బాటిల్స్ తీసుకొస్తే పాస్టర్ గారు నూనె రక్తంగా మార్చండి అంటున్నారు. ఆ రక్తంగా మార్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చాలామంది మనకు సాక్ష్యాలు చెప్తుంటారు, ఏదో ఇల్లు కట్టేటప్పుడు అక్కడ నూనె పోసాను అంటాడు. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఏమన్నా దేవుని నూనె రాసేసుకున్నాండి అంటారు. ఎవరి మీద విశ్వాసం ఉంది వీళ్ళకి? నూనె మీద విశ్వాసం ఉంది, లేకపోతే ఖర్చుల మీద విశ్వాసం ఉంది. కానీ దేవుని మీద విశ్వాసం, విశ్వాస సహితమైన ప్రార్థన ఎవరితో ఉండాలి? దేవునితో విశ్వాసం ఉండాలి. అప్పుడే దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. కర్చీఫ్ల గురించి కూడా బాధ అవుతూ ఉంటుంది. కర్చీఫ్ అనేది ఒక క్లాతే. ఆ క్లాత్లో దేవుని ఆత్మ ఎందుకు వస్తుందండి? క్లాత్లో లేకపోతే వస్తువుల్లో నూనె లోపలికి ప్రభు రాడండి. బైబిల్ చెప్తుంది యాభై ఏడు పదిహేను యెషయా గ్రంథంలో, దీను మనస్సు కలిగిన వారి ఎడల నలిగిన మనస్సు కలిగిన వారి హృదయంలో నివసించువాడు అంటాడు. ఆయన నివసించే ప్లేస్ మన హృదయం ఒకటే. కర్చీఫుల్లో, బాటిల్స్లో, బల్లల్లో, కుక్కల్లో, లేకపోతే వస్తువుల్లో ఉండేవాడు కాదు. దయచేసి గమనించండి. తైలాభిషేక కూడికలు వాక్య ప్రకారంగా లేవు. తైలమును రక్తంగా మార్చడం లేదు. నూనె లేకపోతే ఇంకా నేను అమ్మటం వ్యాపార దొంగ గుహగా చేస్తున్నా అన్నాడు. ఫైనల్గా నూనెకి కాదు ప్రార్థన చేయాల్సింది. ఎవరైతే రోగిగా ఉన్నారో అతనికి నూనె రాసి ప్రార్థన చేస్తే ప్రభు అతను పాపం చేస్తే పాపాలు క్షమిస్తాడు, ఒకవేళ రోగం ఉంటే స్వస్థత ఇస్తాడు. జాగ్రత్త గమనించండి, విమర్శగా తీసుకోవద్దు. Praise the Lord.